ఇరవై ఏళ్లు దాటిన వాహనాల రిజిస్ట్రేషన్ ఫీజు భారీగా పెంపు. కాలం చెల్లిన వాహనాలను వదిలించుకునేందుకు ప్రభుత్వాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాహనదారుల్లో మార్పు రావడం లేదు. దీంతో ఇరవై ఏళ్లు దాటిన వాహనాల పునరుద్ధరణ కోసం రిజిస్ట్రేషన్ చేసుకునే ఛార్జీలను భారీగా పెంచుతూ కేంద్ర ఉపరితల రవాణా శాఖ నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం మోటార్ వాహనాల చట్టం కింద నూతన నియమాలను జారీ చేసింది. ఇరవై సంవత్సరాలు దాటిన వాహనాల రిజిస్ట్రేషన్ పునరుద్ధరణకు భారీగా కొత్త ఫీజులు విధిస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. ప్రజల అభ్యంతరాలు, సూచనలు పరిశీలించిన తర్వాతే కేంద్రం ఈ సవరణలు తీసుకొచ్చింది. ఇందులో దివ్యాంగుల వాహన రిజిస్ట్రేషన్ ఫీజు వంద రూపాయలు ఉంటే ప్రస్తుతం కూడా అదే ఉండగా, త్రీ వీలర్లు గతంలో మూడు వేల ఐదు వందలు ఉండగా ఇప్పుడు ఐదు వేలకు పెంచారు. మిగతావన్నీ రెట్టింపు చేశారు. దిగుమతి చేసుకున్న వాహనాలు గరిష్టంగా ఎనభై వేలుగా నిర్ణయించారు. ఇరవై ఏళ్లు దాటిన వాహనాల రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఈ విధంగా ఉన్నాయి. దివ్యాంగుల వాహనాలకు వంద రూపాయలు, మోటార్ సైకిళ్లకు రెండు వేల రూపాయలు, త్రీ వీలర్ క్వాడ్రీ సైకిళ్లకు ఐదు వేల రూపాయలు, లైట్ మోటార్ వాహనాలకు పదివేల రూపాయలు, దిగుమతి చేసిన రెండు మూడు చక్రాల వాహనాలకు ఇరవై వేల రూపాయలు, దిగుమతి చేసిన నాలుగు లేదా అంతకంటే ఎక్కువ చక్ర వాహనాలకు ఎనభై వేల రూపాయలు, మిగతా వాహనాలకు పన్నెండు వేల రూపాయలుగా ఉంది.